దేవుడు ఈ లోకంలో ఉన్నటువంటి సమస్తాన్ని సృష్టించినట్టుగా బైబిల్ గ్రంథంలో రాయబడినటువంటి వాస్తవాలు ఉన్నాయి. మనిషి కోసం ఆకాశాన్ని, మనిషి కోసం భూమిని, మనిషి కోసం వెలుగుని, మనిషి కోసం పగల్ని, మనిషి కోసమే సముద్రాలను, నదులను, ఈ భూమి మీద ఉన్నటువంటి ఎన్నో జీవరాశులను, అలాగే ప్రకృతిని, చెట్లను, కనబడుతున్నటువంటి సర్వ సృష్టిని కూడా దేవుడు మనుషుల కొరకే తయారు చేశాడండి. వీటన్నిటిని తయారు చేసిన తర్వాత మనిషి ఈ భూమి మీద ఉండాలి అని దేవుడు ఆలోచన చేసి తన రూపంలో తన పోలిక చొప్పున తనకు నచ్చిన విధంగా మనలందరినీ తయారు చేసుకున్నాడు. అందుకే కొన్ని కోట్ల మంది భూమి మీద ఉన్నా కూడా ఏ ఒక్కరూ ఒకరిని పోలిన వారిగా ఉండరు. ఒకవేళ కవల పిల్లలైనా కూడా వాళ్ళ తంబులో కూడా మార్పు ఉంటది. అంత అద్భుతంగా కొన్ని వందల వేల కోట్ల మంది ఉన్నా కూడా అందరినీ ప్రత్యేకంగానే తయారు చేశాడు. వారు అందరినీ కూడా వ్యత్యాసంగానే దేవుడు తయారు చేశాడు. మనుషులందరినీ తయారు చేసి తన యొక్క ఇష్టాన్ని మనిషి చెయ్యాలి అనేటువంటి ఉద్దేశంతో మనిషిని నిర్మించుకుంటే మనిషి దేవుడి మాటకు అవిధేయత చూపించి పాపం చేశాడు అని దేవుడి వాక్యంలో రాయబడ్డది. మనిషి దేవుడు మాట వినకపోవడమే పాపము అని పరిశుద్ధ గ్రంథమైన బైబిల్లో చాలా స్పష్టంగా రాయబడ్డది. అయితే మొట్టమొదటి మనుషుడు ఈ భూమి మీద నిర్మించబడినటువంటి ఆ అద్భుతమైనటువంటి ఆ అందమైనటువంటి ఆ పరిస్థితిలో మనిషి దేవుడికి విరోధంగా పాపం చేయడం వల్ల దేవుడికి మనిషికి మధ్యలో గ్యాప్ ఏర్పాటు చేయబడది. వాళ్ళ దేవుడికి మనిషికి మధ్యలో ఒక ఎడబాపు ఎడబాటు వచ్చింది. సో మనిషి ఎప్పుడైతే దేవుడికి విరోధంగా పాపం చేశాడో, ఈ పాపం చేసినటువంటి ఆ మనిషి పరిశుద్ధుడైనటువంటి దేవుడికి వెళ్ళ దగ్గరికి వెళ్ళలేడు. ఎందుకంటే దేవుడు పరిశుద్ధుడు, దేవుడు నీతిమంతుడు, ఆయన ఉన్నతమైనటువంటి స్థలాలలో ఉండేవాడు వాడు. అయితే ఆ పరిశుద్ధుడైనటువంటి దేవుడి దగ్గరికి పాపి అయినటువంటి మనిషి వెళ్ళాలి అని అంటే పాపము అడ్డుపడతా ఉన్నది. పాపము దేవుడి దగ్గరికి వెళ్ళనివ్వట్లేదు. మరలా దేవుడు ఆలోచన చేసి నా ఇష్టంలో నా సొంతంగా నన్ను నేను ప్రేమతో చేసుకున్న ఈ మనిషి నా దగ్గరికి రాలేకపోతున్నాడు, దానికి కారణం మనిషి చేస్తున్నటువంటి పాపం అని ఆలోచన చేసి ఆ మనిషి కోసం మరలా దేవుడే ఇదిగో ఈ లోకానికి దిగొచ్చి ఆయన ప్రేమను వెదజల్లి, అరే బాబు నీ పాపం కొరకు నేను చనిపోతాను, నీ నిమిత్తము నేను నా ప్రాణాన్ని పెడతాను, నా యొక్క రక్తం చిందించడం ద్వారా నీకు పాప విమోప విమోచన జరిగిద్ది అనేటువంటి ఒక గొప్ప ఉద్దేశంతో యేసు ప్రభు ఈ భూమి మీదకి రావడం జరిగింది. అయితే మనిషి మొట్టమొదటి మానవుడి దగ్గర నుంచి ఈ రోజు వరకు, అంటే మన తరం వరకు కూడా మనిషి తాగడంలోనూ, లేకపోతే చెడ్డ ఆలోచనలు ఆలోచన చేయడంలోనూ, లేకపోతే దొంగతనాల్లోనూ, వ్యభిచారంలోనూ, లేకపోతే ఎదుటి వ్యక్తి ఏదో ఆశించేటువంటి విషయంలోనూ ఎన్నో రకాలైనటువంటి పాపాల్లో ఆ మనిషి బ్రతుకుతూ తన జీవితాన్ని పోగొట్టుకుంటూ మరణాన్ని తెచ్చుకుంటున్నాడు. అబ్రహాం లింకన్ అనేటువంటి వ్యక్తి death is not the end అని చెప్పాడు. మరణము ముగింపు కాదు, అని ఆయన చెప్పాడు. పరిశుద్ధ గ్రంథమైన బైబిల్లో కూడా రాయబడ్డది, మరణము ముగింపు కాదు, there is a life after death, మరణం తర్వాత కూడా జీవితం ఉన్నది అని స్పష్టంగా దేవుడు వాక్యం తెలియజేస్తా ఉన్నది. అయితే మనిషి చనిపోయిన తర్వాత ఎక్కడికి వెళ్తున్నాడో ఆ స్థలములోకి ఈ మానవుడు వెళ్ళాలి అని అంటే పాపం అనేటువంటిది అడ్డుగా ఉన్నది అనేటువంటి ఉద్దేశంతో ఆ పాప విమోచన కొరకు యేసు ప్రభువారు కల్వరి శిలువలో మరణించాల్సి వచ్చింది. అందుకే సర్వలోక పాప పాప పరిహారార్థం రక్త ప్రోక్షణ ఆవశ్యం, తరక్తం పరమాత్మేన పుణ్యదాన బలియాగం అని మనం చాలాసార్లు వింటా ఉంటాం. సర్వలోకంలో ఉన్నటువంటి మనుషుల పాపాలందరి కొరకు ఒక పరిశుద్ధుడైనటువంటి వ్యక్తి రక్తం చిందించబడతానే ఆ వ్యక్తి పాపం నుంచి బయటకు వస్తాడు అనేటువంటి వేదాల్లో ఉన్నటువంటి మాటకు అర్థంగా మనం ఆలోచన చేయొచ్చు. అయితే మనిషి పాపంలో నుంచి బయటకు రావాలి అని అంటే రక్త ప్రోక్షణ జరగాలి. యేసు ప్రభువారే మనుషుల పాపం కొరకు బలయ్యాడు. ఆయన యొద్దకు వచ్చి, అయ్యా నేను పాపం చేశాను, నేను తప్పు చేశాను, నేను చేయడం నేను చేసినటువంటి పాపం వల్ల నా జీవితంలో నేను శాపానికి గురై మరణానికి పాత్రనవుతున్నాడు, దయచేసి నన్ను క్షమించండి, నా కొరకే యేసయ్య నువ్వు మరణించింది అని ప్రభు దగ్గరకు వచ్చి ఒప్పుకుంటే మన పాపాలు క్షమించబడతాయి. ఆ మరుక్షణం మనం పరిశుద్ధంగా బతకడానికి, మరలా నీతి మార్గంలో వెళ్ళడానికి ప్రభువే సహాయం చేస్తాడు. మనకు దేవుడి సహాయం అవసరం అన్నా, మనకు దేవుడు సహాయం అవసరం చెల్లి, తమ్ముడు, మనకు దేవుడు సహాయం అవసరం. ఇదిగో మన జ్ఞానం, మన తెలివి, మన బలం, మన యొక్క చదువు, ఇవేవి కూడా మనం పరిశుద్ధంగా ఉండడానికి అవి ఏ విధంగా సరిపోవు. మనము దేవుడి యొక్క రాజ్యంలోకి వెళ్ళాలి అంటే మన టాలెంట్ సరిపోదు, మన అందం సరిపోదు. పాపం లేని వాళ్ళుగా బతకాలి అని అంటే మనకున్నటువంటి జ్ఞానం కానీ తెలివితేటలు కానీ సరిపోవు. పాపం లేని వాడిగా మనం బతకాలి అంటే మనకి దేవుడు అవసరము ఖచ్చితంగా ఉన్నది. కాబట్టి దేవుడి యొక్క అవసరత మనుషులందరి జీవితంలో ఉన్నది. మనుషుల కొరకు ప్రేమించడానికి, మనుషుల కొరకు మరణించడానికి వచ్చినటువంటి యేసు ప్రభువారు ఇదిగో మనుషుల పాపాలన్నింటిని ఆయన మీద వేసుకొని మనిషి పరిశుద్ధంగా బతకాలి అనేటువంటి ఉద్దేశంతో మరణించాడండి. అయితే ఈ ఉదయకాల సమయంలో ప్రభువే నిన్ను పిలుస్తున్నాడేమో, ఇదిగో ప్రయాసపడి భారం మోస్తున్నటువంటి సమస్త జనులారా నా యొద్దకు రండి, మీకు నేను విశ్రాంతినిస్తాను అని ప్రభు వాక్యంలో రాయబడ్డది.